పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా విజయ్ టవర్స్ అధినేత విజయ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ విందులో MLA Shahjahan Basha, ముస్లిం పెద్దలు, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. సాయంత్రం నమాజు అనంతరం భగవంతుని ప్రసాదమైన విందును అందరికీ ఆహ్లాదంగా అందించారు. ఈ కార్యక్రమంలో Madanapalle town bank chairman Nadella Vidyasagar, the Madanapalle press club అధ్యక్షుడు కలకడ వేణుగోపాల్, ఎన్ఆర్ఐ అజయ్, బోర్వెల్ నాగరాజు తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
లైటింగ్ అన్న ముందర రండి అన్న, అన్న ఇంకా ఇంకా ముందర అన్న, అన్న ఇంకా ముందర వచ్చాను. ఎస్ ఎస్ అన్న, ఎస్ అన్న. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. రైట్ లైట్ అందరూ నిలబడండి అన్న. చూడండి అన్న, వెనక్కి రా. అన్న, వెనక్కి వస్తుందన్న.
సుధా వీడియో. మా తమ్ముడు Busetti Vijay అందరికీ అతీతంగా రంజాన్ శుభ సందర్భంగా ఇఫ్తార్ విందు ఇస్తూ మనమందరం ఒకటి మంచి సమాజ నిర్మాణం అందరం కలిసి నడుద్దాము, మీలో మనం మీరు మేము అంతా కలిసి ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఒక పెద్ద గుణంతో ఈరోజు ఇఫ్తార్ విందు పెట్టడం ప్రత్యేక నేను మా తమ్ముడు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి పూర్తిగా ముందు ఉండి నడిపించిన మా నాయకులందరికీ ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వీళ్ళందరి ఆధ్వర్యంలోనే ఈరోజు మదనపల్లి పట్టణ నిర్మాణానికి, మదనపల్లి పట్టణ ఐక్యతకు మా నాయకులే నిదర్శనమని తెలియజేస్తున్నాను.
పవిత్రమైన రంజాన్ మాసంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు పూర్తిగా రంజాన్ మాసంలో నెలంతా కూడా, ఈరోజు కాదు ముందుటి నుంచి కూడా ఒక మాసం పూర్తిగా ఉపవాసం ఒక్క పొద్దులు ఉంటారు. ఆయన ఈరోజు శాసనసభ్యులు Busetti Vijay కుమార్ అనే అతను ఈ రంజాన్ పండగకు అందరినీ కూడా హిందువులను, ముస్లింలను, క్రైస్తవులను అందరినీ ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ ఇఫ్తార్ విందు ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఆయన జాగాలో పెడతా ఉన్నారు. చాలా సంతోషం. ఆయన ఆయన భార్య బిడ్డలు అందరూ కూడా ముస్లిం మైనారిటీలకు నిదర్శనంగా ఈ పవిత్ర పండగ ఉపవాసాలు పూర్తయి రంజాన్ జరుపుకోవాలని రంజాన్కి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అన్న అన్న తినిపించండి.
విద్యన్న, విద్యన్న ఉన్నాను చూడపా.
మీరు ఇటు రండి విజయ్ గారు. శంషీర్ ఏముంది? శంషీర్ నా తమ్ముడు. ఏడా సాదేవ్ ఏడా? అజయ్
అన్న పేసి అన్నకు వద్దులే అన్న, అన్న అన్న అన్నకు వద్దులే అన్న. ఇస్తాను సుధాన్నకి సార్ పెట్టండి అన్న, సుధాన్నకి సార్ పెట్టండి, సుధాన్నకి సార్ పెట్టండి. ఇస్తానా సరే అన్న, ఇస్తానా పో సుధాన్న. వద్దు, పెట్టదు.
ఇటు రా నన్ను, అవన్నీ ఉండరా, ఇటు రా నువ్వు. అవి ఉంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.